లైవ్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే, వీలు కాకపోతే త్వర త్వరగా అయితే వచ్చేయండి. మార్నింగ్ పెట్టలేకపోయా, ఇప్పుడు పెట్టా. మీరు త్వర త్వరగా వచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. Please live support, like support, live support, like like like. Lunch చేశారా? లైవ్కి వచ్చి హైడ్లో ఉండకండి, లైక్ చేస్తూ కామెంట్ చేయండి. ఏ ఊరు కామెంట్ చేయండి, తిన్నారో లేదో కామెంట్ చేయండి, ఏ కర్రీ కామెంట్ చేయండి, ఎన్ని కామెంట్ చేయొచ్చు, సరేనా? Please live support. Hi Annu, ఎంతసేపు రావడానికి? ఏంటి అక్క మార్నింగ్ పెట్టలేదు? ఆ లైవ్ పెట్టలేదు మార్నింగ్, మా ఫ్రెండ్తో చేసా. సూరి తల్లి, Suri hi hi, welcome to live అండి. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళు హైడ్లో ఉండకుండా లైక్ చేయండి. సూర్య తిన్నావా? అను వస్తేనే మాట్లాడతావా లేకుంటే మాట్లాడవా? మాట్లాడతావా మాట్లాడవా? రిక్వెస్ట్ ఏం చేస్తారు? స్రవంతి తిన్నావా? సూరి తల్లి ఎక్కడండి మీది? ఎలా ఉన్నారు? లంచ్ అయిపోయిందా? ప్లీజ్ హైడ్లో ఉండకండి, లైక్ చేస్తూ కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ నిఖిల్, ఎన్నిసార్లు నేను చెప్పొద్దు అనుకుంటా రాగానే చెప్పేస్తా. Thank you అండి, thank you, welcome welcome, thank you so much. Lunch అయిపోయిందా? ఈరోజు స్పెషల్ ఏం చేశారు? దాకా భయం ఉండే తల్లి అను, నిన్న రాలే కదా, ఈ రోజు కూడా వస్తారా అనుకున్నా. చూసినావా, నేను సూర్యుని పలకరించినా కానీ పలకలదే, పలకతలేడు.
ఏ మా తమ్ముడు వచ్చిండు.
అదే మరి వచ్చింది కాబట్టి ఫస్ట్ ఫస్ట్ తమ్ముడే వచ్చిందని చెప్పేసి పలకరిస్తే పలకర పలకతలేడు. హలో మమత గారు అను చూసినావా? వైజాగ్, వావ్, వైజాగ్ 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 వాళ్ళు బాగున్నారు ఇక్కడ. ప్లీజ్ సైడ్ లో ఉండకండి, టక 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 లైక్, టక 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 కామెంట్స్. హాయ్ అను, తిన్నావా నిఖిల్? స్రవంతి తిన్నావా అని అడిగినా, సూర్య తిన్నావా అని అడిగినా, గింత మంచిగా అడిగినా, అయినా నువ్వు మమతక్క గారి టీం కదా. అయ్యో తమ్ముడు, నా టీం ఇవ్వలేరా అయ్యా. తమ్ముడు నీకు దండం పెడతా, అను అక్క నీ టీమే, నా టీం కాదు.
స్రవంతి చెప్పంట. ఇంకా అను అంట. ఇంకా అయినా నువ్వు మమత గారి టీం కదా. ఆ, ఎవరమ్మా?
ఏ నా టీం ఏం కాదు, నీ టీమే నీ టీమే.
అవునా సూర్య? ఎవరు సూర్య?
ఎవరు సూర్య? నే అవును అను.
సూర్య బేట.
ఓ కాదు కాదు, స్రవంతి కావచ్చు నాకు తెలిసి.
నువ్వే స్రవంతి.
ఆ అదే అదే మళ్ళీ చూసిన శ్రవంతి.
ఆ వెరీ గుడ్.
అయ్యో దేవుడా! ఈడ నా టీం మీ టీం ఏది లేదు.
మా సూర్య
మనందరం కలిపి ఒక టీం అని నేను అనుకుంటున్నా. ఆ టీంలో నేను లేనని నాకు అర్థమైతుంది. మాకు ఛానల్ ఉంది. ఓకే అండి, సపోర్ట్ చేస్తాం. షార్ట్ లో కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేస్తాం.
సూర్యపేట లంచ్ అయిపోయిందా?
ఆ లంచ్ అయిపోయిందమ్మా. మీ టీంలో నేను లేనని ఇండైరెక్ట్ చెప్పేస్తుండు, అర్థమైంది నాకు.
సూర్యపేట నేను లైవ్ నువ్వు రాలేవు.
హా, నిన్ననేమో అను లైవ్ పెట్టు వస్తా, అను లైవ్ పెట్టు వస్తాను. ఏది ఏది రాలేంది. అయ్యో అయ్యో, కోపంగా చూస్తున్నాడు. నాది సెపరేట్ టీం. మరే ఆ టీంలో మేము లే ఉన్నాం కదా, సపరేట్ కూడా నీ టీము. నువ్వు ఎంతైనా నిఖిల్ కదా, సపరేట్గా ఉంటది. Super super. అను వినిపిస్తుందా? అయ్యో, ఈ అను ఇక్కడ పోయింది మళ్ళా. సూర్య స్టోరీ పెట్టు ఒకసారి మీ గిఫ్ట్. గిఫ్ట్. హా హా హా. హాయ్ ఓబుల్ రెడ్డి, ఎలా ఉన్నావు? లంచ్ అయిపోయిందా ఊరిలో? సూపరా, thank you so much support. Like చేయి తమ్ముడు, నేను ఒక్కరి టీంలో ఉండను. ఎందుకుంటావు మరి? నీ సపరేట్ టీం ఉంటది కదా. నా హాయ్ క్రాంతి. అయ్యో, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నావు ఏంటి క్రాంతి? ముందట్లకి ఎందుకు ఉంటలేవు క్రాంతి? హాయ్ స్వాతి, welcome welcome. ఎలా ఉన్నారు? లంచ్ అయిపోయిందా? ప్లీజ్ లైక్ లైవ్కి వచ్చి లైక్ చేయకుండా వెళ్ళిపోతే పాపం అండి. లైక్ చేయండి. పోనీలే దాసుకో. హాయ్ ముకుంద గారు, welcome to live అండి. ఎలా ఉన్నారు? వచ్చేసారా ఊరు నుంచి? అక్కడే ఉన్నారా? No like done, thank you so much. Bye bye. రాలేదా ఇంకా? Okay okay okay. Please లైవ్కి వచ్చి సపోర్ట్ చేయొచ్చు కదా. ఏం కర్రీ? చెరియా కరియా? I'm Cherry. Oh sorry sorry, I'm Cherry. Okay okay, చెరియా. Okay okay, దాచుకుంటా. Okay okay. Please friends, సైడ్లో ఉండకండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. తిన్నావా? తిన్నా తిన్నాను. మీరు తిన్నారని అడిగినా మీరు ఇంకా సమాధానం చెప్పలేదు. ప్లీజ్ సైడ్లో ఉండకండి, సపోర్ట్ చేయండి. నైస్ సూర్య. స్రవంతి ఎన్నిసార్లు అడగాలి తిన్నావా లేదా అని చెప్పేసి. అయ్యయ్యో, వెల్డన్ స్రవంతి.
నాతో తప్ప అందరితో మాట్లాడుతుండు. ఫోన్లే, నాతో మాట్లాడినప్పుడు మాట్లాడండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఆయిల్లో ఉండకండి. లైక్ చేస్తూ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏ ఊరో ఏం పేరో. నిన్న నైట్ ఐస్ క్రీమ్ తినేసా అక్క, ఫీవర్ ఫీవర్లో ఉందా? ఓకే ఓకే. వచ్చినావు నువ్వు. ఓకే, నేను బీజేపీ. ఏం భాష అది? అయ్యో సూర్య బాగున్నావు కదా. ప్లీజ్ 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 సైడ్లో ఉండకండి. టక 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 లైక్ చేయండి. లైక్ చేస్తూ మాట్లాడండి. ప్లీజ్ సైడ్లో ఉండకండి. ఏంటండి ఇలా హాయిలో ఉంటే ఏమొస్తుంది చెప్పు? లైవ్కి వచ్చి మాట్లాడకపోతే, కామెంట్ చేయకపోతే ఇలా. అయ్యా ముకుందయ్యా, నీ భాష నాకద్దు, నువ్వు పెట్టకు. అలా జ్వరం తప్ప ఏది అర్థం కాలేదు. ప్లీజ్ అచ్చమైన తెలుగు భాషలో పెట్టు. ఆ అచ్చమైన తెలుగు భాష కూడా రాదనుకో, మామూలుగా తెలుగు భాషలో పెట్టు. అది మొత్తం హిందీలో పెడుతున్నావా, తెలుగులో పెడుతున్నావా, తమిళంలో పెడుతున్నావా అర్థమవుతుంది. నా బిపిఐడి డిపి పెట్టాక పెట్టాలక్క. అద్దమ్మా, నాకు తెలుగే చక్కగా రాదు. హిందీలో పెడుతున్నావు కానీ నాకు అద్ద నాకు రాదు ముకుంద గారు, నాకు రాదు. You are welcome Sravanthi. నాకు రాదండి బాబాయ్, ప్లీజ్. ఓకే సూర్య. హా, నాకు తెలుగు చక్కగా రాదు. హిందీలో, మలయాళంలో, క- కన్నడలో పెడుతున్న కేటొస్తుందండి. అను ఏమైంది అసలు? టుగెదర్ పెట్టమన్నా మళ్ళీ ఎందుకు వెళ్ళిపోయినావు? ఏంటి సూర్య మార్చేసావా? ఓకే ఓకే శ్రావ్.
అన్నయ్య బువ్వ తిన్నావా? ఆ తిన్నా తిన్నా. నువ్వు తిన్నావా బువ్వ? సూర్య నీది ఒక రీల్ బాగుంది తెలుసా? బాగుంటది. సూర్య కదా, బాగుంటది. నిన్న గట్లనే ఈవినింగ్ అసలు లైవ్ పెడితే సరిగా రాలేదని చెప్పేసి బోర్ వచ్చేసింది, ఆయనతో లైవ్ ఆపేసిన. ఇప్పుడు అదే పరిస్థితి అనుకుంటా. ప్లీజ్ ఫ్రెండ్స్ సైడ్లో ఉండకండి, టకటక మాట్లాడండి. ఏంటది? నీది ఒక రీల్ బాగుందంట అంతే. సాంగ్ చెప్పాలా? చెప్పు. చూసి చెప్తా, మర్చిపోయా. Please tell me. నాకు రాదండి. మమత తిన్నావా? తిన్నానండి ముకుంద్ గారు, తిన్నా తిన్నా. మీరు తిన్నారా అని అడిగిన. మీరు తిన్నారా లేదా? ఏం స్పెషల్? పప్పుచారు. మ్మ్. పప్పుచారు స్పెషల్. మీది ఏం స్పెషల్? మనకి ఏమైందో ఏమో, వచ్చింది అనుకునే లోపే అయిపోయి వెళ్ళిపోయింది. రాగి pulao, wow super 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 duper duper duper. ఇంకా యారి ఏరు వేరు ఇంకా ఎన్ ఎక్కడ వేరు అందరూ మన వాళ్ళందరూ ఎక్కడ వేరు? ప్లీజ్ ఫ్రెండ్స్ హైలో ఉండకండి, టకటక మాట్లాడచ్చు కదా. నేను కేరళలో ఉన్నాను. అదే అడిగా, ఊరినే ఊర్లోనే ఉన్నారా వచ్చారా అని అడిగిన. ఎలా ఉంది కేరళ? బాగుందా? సూపరా? Cherry boy hi madam. Hi Cherry boy గారు.
మీ గ్యాంగ్ అంతా ఎక్కడికి పోలే, ఇక్కడే ఎక్కడో ఉంటారు. హ్మ్. మా వన్ మంత్ ఏది మరి? ఎక్కడ మరి? ఇప్పుడు నేను ఆగిపోయినా. సౌండ్ అయ్యు, సౌండ్ వస్తుందో లేదో తెలుస్తలేదు. ఆ దొబ్బింది సౌండ్, దొబ్బింది పో. ఆ పోయింది. నువ్వెందుకు ఎందుకు బ్యాక్ వచ్చినావు? పోయింది. మమతా మేడం తిన్నవా? గుర్తుపట్టావా? అవును, గుర్తుపట్టినా. నా మాట వినిపిస్తుందాను? ఆ నీది వినిపిస్తలే. ఫస్ట్ వినిపించింది. అసలు ఎందుకు బయటకి మళ్ళీ ఎందుకు వెనకకి వెళ్ళినావు? నాకు వినిపిస్తలేదమ్మా. No voice. అదే మరి. ముకుంద గారు, నాది వినిపిస్తుందా? Okay, no sound. Nice Surya. మాట్లాడతా. ఇప్పుడు తిట్టినా నాకేం వినిపించదు ఇక తిట్టిగా. తిట్టు. నాకు ఒక్క ముక్క కూడా వినిపిస్తలేదు. పెదవులు.
సారీ అండి, ఫోన్ వచ్చింది నాకు అందుకే. అయ్యయ్యో, చిన్న భాషకి చెప్పు అని. మీ ఇద్దరిలో నో సౌండ్. నేనంటే ఫోన్ వచ్చింది కాబట్టి నేను వెళ్ళిపోయాటు. రెడ్ చున్ని మేడం today so cute. ఓ అను అవునా? తప్పు మీనింగ్. అది అను నో సౌండ్. సౌండ్ అదే వస్తలేదు, నేను కూడా అదే చెప్తున్నా. Yes, okay okay Surya. Red chunni madam voice వినపడం లేదు.
ఏంటి ఉన్నారు లేరా ఎవరైనా? లేరు. జమ్. హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? భోజనం చేశారా? కోటేశ్వరరావు గారు హాయ్ అండి, భోజనం అయిపోయిందండి, చేసేసాం. మీరు చేసేసారా? ఇంకా ఏదో ఒకటి అనుకో. అబ్బో అర్థమైతే అనుకుంటాం, కాలేది ఏమనుకుంటాం కదా, కాలేదని అనుకుంటాం. వస్తే అమ్మ ఏడో రయ్యా. హాయ్ ఓయమ్మ. అను అక్క నీ ఫేస్ మనకి ఎవరు లేరు, నీ ఫ్యాన్స్ మనకి ఎవరు లేరా అక్క ఫ్యాన్స్? అవునా? ఏమైంది నీకు ఇట్లా పెట్టినావు? అను ఉన్నావా? వినిపిస్తుందా? ప్లీజ్ అండి, ఫోన్ వచ్చింది, ఏం చేయాలో చెప్తున్నా కదా, మొన్నే చెప్పిన. విఐపి కన్నా వస్తాయి రావు కానీ నాకైతే ఫోన్లు వస్తాయి. మమతా మేడం తిన్నావా? తిన్నా తిన్నా చెర్రి గారు తిన్నా. మీరు తిన్నారా? బండి పెట్టలేదా? పెట్టినా, బండి పెట్టినాం. అదే కదా బండి పెట్టినాము, పోవాలి నేను కూడా. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పోతాను నేను కూడా. తిన్నావా నిఖిల్? ఏం కర్రీ ఈరోజు? చెర్రి గారు ఏం కర్రీ ఈరోజు? అను ఉన్నావా అసలు? లేవా? కనీసం ఫేస్ ఉంటున్నా ఉన్నది లేదనుకుంటుంటే చాలా బాగున్నావు మమతా మేడం. అవునా? దండం. ప్లీజ్ ఫ్రెండ్స్ సైడ్లో ఉండకండి. స్రవంతి ఉన్నావా? బండి పేరు ఏంటిది? బండి పేరు బండి. హాయ్ దీపా. పప్పు అన్నం Mamata madam, thank you so much చెప్పినందుకు. దీపా తిన్నావా? ఎలా ఉన్నావు? ఉన్నా అక్క. ఫోన్ వచ్చిందిరా నాకు, ఏం చేయాలి అట్లా. సూర్య ఉన్నావా? ఉన్నా, నాతో మాట్లాడొద్ది. నువ్వు మాట్లాడకుండా నేనన్నా మాట్లాడాలిగా, తప్పదుగా. లంచ్ ఏం లంచ్ అక్క? పప్పుచారు. పప్పుచారు ఈరోజు పప్పుచారు సూపర్ సూపర్ తినేసిన పప్పుచారు తోటి. హో టూ ఫార్టీ నైన్ టుడే. నువ్వు ఆ భాషలో పెట్టున్నాక అర్థమైతలేదు. తోటాకు వినిపిత్తలేదా? దండాలయ్యా ఉండాలయ్యా దయుంచయ్యా దేవా, మా అను మాట ఇండ్ల లైవ్కి వచ్చేదందు చూడు రయ్యా దేవా. వస్తలేదు. వాయమ్మ చూసినావా సూర్య ఉన్నావంటే సప్పులే, ఇప్పుడు నువ్వు రాగానే అను అని పెట్టిండు.
ఆకుకూర అని చెప్పా. తోకాకు ఆకుకూర అని చెప్పినావా? ఓకే ఓకే. ఆ నిజమే <laughs> కదా శ్రావంతి? ఉమ్, ఓకే ఓకే. హా, అను ఫేస్ రివీల్ చేయంగానే సూర్య వచ్చిండు మెసేజ్. గట్లుంటది. అవును నిజం. నిఖిల్ దేవుడికి కోరుకోమను మళ్ళీ రివీల్ అని. అవును నిఖిల్ ప్లీజ్ దేవుణ్ణి కోరుకోవా అను వయసుని రామని. ఫస్ట్ వచ్చిందను, ఇప్పుడు నువ్వే ఆపేసినావు. తెలుసు సూర్య నైస్. అదే మరి నేను కూడా అదే అంటున్నా. ఎంతసేపు అను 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 అని భజన చేస్తారు. రామరామ కాకుండా అను అను భజన చేస్తారు అన్నట్టు. కోపం వస్తుందా నీకు? కోపం చంపేయాలంటే కోపం వస్తుంది కదా, కానీ చంపలేవుగా, నువ్వు నా దగ్గర రాలేవుగా. తెలిసింది కదా స్రవంతి, వండర్ఫుల్. కోరుకుందాం. ఆ కోరుకో నీకు నీ నీ కోరిక దేవుడు నెరవేరుస్తారు, కోరుకో. మళ్ళీ పెట్టన్నా? మళ్ళీ పెడితే వస్తుందా? నీ భాష అర్థమవుతుంది కొంచెం, వినపడలేదు కానీ మళ్ళీ పెట్టాలనిపించింది. ఫోను మళ్ళీ పెట్టానా? మళ్ళీ పెట్టాను లైవ్. ఆ మరి నైస్ సూర్య, వండర్ఫుల్ శ్రవంతి. హా నేను కూడా చెప్పిన అదే, నేను కూడా చెప్తున్నా కానీ మళ్ళీ పెట్టాలనా? మళ్ళీ పెడితే మళ్ళీ ఇంతమంది రారు కదా. Anu super live, very nice Surya. వీళ్ళకి అందరికి చెప్పు మరి, మళ్ళీ పెడితే వస్తారేమో అడుగు వాళ్ళకి, వాళ్ళకి అడుగు పెడతాం. కానీ అనా చూసినా నువ్వు రాకపోయినా నీ పెదవులు అట్లా, నీ ఎక్స్ప్రెషన్స్ అట్లా నాకు తెలిసిపోతున్నాయి అలా తెలిసినా? నీ నీతో కాదా? స్రవంతి నాతో గొడవ పడాలని ఉందా? ఓయమ్మ. హాయ్ అండి జానీ గారు, welcome to live అండి. అనుకుందామా మరి? Welcome welcome అండి జానీ గారు, ఎలా ఉన్నారు? లంచ్ అయిపోయిందా? ప్లీజ్ అండి హైడ్లో ఉండకండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏమనుకోనేది స్రవంతి, సూర్యోదయ పెట్టుకోకు. సూర్యుని తట్టుకోవడం నీ వల్ల కాదు కదా, సూర్యుని పుట్టించిన దేవుని వల్ల కూడా కాదు, వద్దు గొడవ. అను ఒక్కటే అర్థం చేసుకుంటే మనం అర్థం చేసుకోము, నీకు అర్థం కాదు, సపోర్ట్ కుకు. సౌదీ షేక్ హాయ్ అండి సౌదీ షేక్ గారు.
సై రాధా రాధనా తిన్నా రాధా. ఓ పిల్ల ఏం గొడవ మా తమ్మునితో? ఓ వచ్చిందమ్మా Radha madam. Please madam, Radha madam, live like చేయండి మేడం. ఎందుకో రాధా మేడం పలకరిస్తాను మేడం అవుతుంది. తనే అన్నారు అనుకునే ఆడు అందుకే నేను అన్నా. చూసినావా నేనేమంటున్నా? సూర్యని అర్థం చేసుకోవడము మన వల్ల కాదమ్మా స్రవంతి. నువ్వు అలానే ఉండమ్మా, నేను ఇలానే ఉంటా. రేట్ చున్నీ మేడం తిన్నావా? తిన్నదంట. తన వాయిస్ బెబ్బే బేబే బే ఈరోజు లైవ్ లా బెబ్బే టకటక మాట్లాడుతుందని చెప్పేసి బెబ్బే పెట్టిండు దేవుడు. హాయ్ మేడం, ఓన్లీ మేడం అంతే. అను వాయిస్ లేదు. కళ్యాణ్ గారు నో వాయిస్. కావాలంటే పలకరించండి. నేను నాతోటే మాట్లాడేది రోజు లైవ్ మొత్తం. Like done. ఏడ లైక్ డన్? అప్పటి నుంచి ఏటు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఏటే ఉన్నాయి. లైక్ డన్ అంటారు. నీకు హ్యాపీగా మమతా కాబట్టి ఆ మరి happy, full happy. No word, only బెబ్బే looks only అంతే. ఎంత తిట్టుకోవాలనుకున్నా ఎంత మాట్లా <clears throat> నాకు బ్లూ ఇయ్యండి, గిఫ్ట్ ఇస్తా అందరికి. <laughs> మీ తమ్ముడు ఉన్నారుగా, ఉన్నారు అను అక్క. <laughs> అన్నారా ఉన్నారా అన్నారు. ఈ రోజు లహరి అక్క మౌనవ్రతం. ఆ మౌనవ్రతమే అది నా ఛానల్లో మాత్రమే, నా లైవ్ లో మాత్రం మౌనవ్రతం. దాచుకో అనే వర్డ్ వెటకారం కదా స్రవంతి. అయ్యయ్యో స్రవంతి నువ్వు వాడికే వదిలేసేయి, సూర్య నువ్వు వాడికే వదిలేసేయి. ఏదో సరదాగా అన్నారు. రెడ్ చున్నీ మేడం, ఫ్యాన్స్ మేడం, ఆమె స్మైల్ కి అబ్బా ఫిదా మేడం. మేము నవ్వట నవ్వు, నువ్వు నవ్వినావు అనుకో ఫిదా అయిపోయి లైవ్ లో ఇంకా మంచిగా జరుగుతుందట. అయ్యయ్యో వీళ్ళకేంది స్రవంతి. సూర్య నువ్వు అనే వర్డ్ కూడా వికారంగానే ఉంది. స్రవంతి నేను ఏం అన్నాను చెప్పు. <laughs> టెన్ మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ లైక్ చేయండి. Deepa old city boy gift done అంట, ప్లీజ్ గిఫ్ట్ రిటర్న్.
బాయ్ అందరికి, లైవ్ ఆపేస్తున్నా.